ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమంది స్త్రీలకి ముప్పై ఐదు నలభై సంవత్సరాలకి, అంటే సుమారు యాభై సంవత్సరాల వయసు కూడా రాకుండానే నలభై యాభై లోపే శృంగార కోరికలు తగ్గిపోవటం అనేది ఎక్కువ మందిలో జరుగుతూ ఉంటుంది. ఆ స్త్రీల మర్మావయవ భాగంలో కూడా జిగురు సరిగా స్రవించకపోవటము, దానివల్ల పార్ట్నర్తో కాస్త కలయిక జరిపినప్పుడు ఎక్కువగా ఇబ్బంది పడటము, అసలు మనసుకి కోరికలే రావటం లేదు కదా అనే బాధ ఎక్కువ మందిలో ఉంటుంది. మరి తోటి భాగస్వామికి మగవారికి కోరికలు ఉన్నప్పటికీ వాళ్ళకు అనుకూలంగా వీళ్ళ శరీరము సహకరించకపోయేసరికి కాస్త కుటుంబ విషయంలో, సాంసారిక జీవితం విషయంలో కాస్త అసంతృప్తి అనేది చాలా మందిలో కలుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి సమస్య స్త్రీలలో ఏజ్ రాకుండా ఎందుకు వస్తున్నది, దాన్ని ఎలా అధిగమించవచ్చు, దీనికి సంబంధమైన కాస్త అవగాహన ఈరోజు కలిగిద్దామనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీల హార్మోన్ ఈస్ట్రోజన్ అనేది సరిగా తయారవ్వాల్సిన రీతిలో తయారవ్వకుండా ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోవటం వల్ల మెయిన్గా దీనివల్లే ఎక్కువ మానసిక సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కోవటము, కోరికలు తగ్గిపోవటం, అక్కడ జిగురు స్రవించకపోవటము, అలాంటి విషయాల పట్ల ఆసక్తి అసలు లేకపోవటము, మరి ఏజ్ రాకుండా ఇప్పుడు ఇట్లా ఎందుకు అవుతున్నదని అనిపించటానికి కారణం ఈస్ట్రోజన్ తగ్గిపోవటం. ఇతర హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ కూడా చాలామందిలో ప్రధాన కారణం ఈరోజులు అవుతున్నాయి. ఇప్పుడు ఇలా ఎప్పుడైతే మనసుకి ఇష్టం లేదో, కోరిక లేదో, ఇక్కడ ఒక ఇబ్బంది సహజంగా ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఏమిటంటే మనసులో అలాంటి కోరికలు వచ్చినప్పుడు, ఆ కామ ప్రేరిత సంబంధమైన ఆలోచనలు వచ్చినప్పుడు ఆ ఆలోచనల యొక్క ప్రేరణ శరీర అవయవాల్లో, మరి స్త్రీల రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో మర్మావయవాల ఇతర భాగాల్లో మార్పులు వెంటనే స్టార్ట్ అవుతాయి ఆ హార్మోన్స్ యొక్క ప్రభావం చేత. మరి ఆ భాగాలన్నీ కాస్త వ్యాకోచించటము, అంటే బ్లడ్ సప్లై ఎక్కువ వెళుతుంది, ఆ భాగాలు వ్యాకోచించటము, జిగురు ఎక్కువ స్రవించటము. మనకి మనసులో ఇష్టం ఉన్నప్పుడు, కోరిక ఉన్నప్పుడు మాత్రం ఆ తర్వాత భాగస్వామితో కలిసినప్పుడు అక్కడ సుఖము తెలియటం కానీ, బాధ లేకుండా ఉండటం కానీ ఇలాంటివన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే కోరిక లేదో అప్పుడు జిగురు సరిగా స్రవించదు, స్త్రీల ఆ భాగం కూడా వ్యాకోచం సరిగా జరగదు. జత భాగస్వామితో కలయిక జరిగినప్పుడు వారికి ఇష్టం ఉంటుంది, వీరికి ఇష్టం లేనప్పుడు మరి ఆ భాగాలు సహకరించినందువల్ల సుఖము తెలియకపోవటంతో పాటు ఆ స్త్రీకి అక్కడ పెయిన్ ఎక్కువ ఉండటం, మంట పుట్టడం కానీ ఇరిటేషన్ ఎక్కువ కలుగుతూ ఉంటుంది, ఎప్పుడైపోతుందా అనేది అనిపిస్తుంది. ఇలాంటి మానసిక శారీరక స్థితి ఉన్నప్పుడు మరి భాగస్వామైన మగవారికి అసంతృప్తి ఎక్కువ కలుగుతూ ఉంటుంది. మరి నేనేం చేయను, నాకు ఇట్లా అనిపించట్లేదని ఈవిడన్నప్పటికి కూడా అలాంటి వారి విషయంలో కాస్త మగవారు అసంతృప్తిగా ఉంటూ ఉంటారు.
మరి ఇలాంటి దాన్ని అధిగమించటానికి, మరి ఇలాంటి హార్మోన్ సమస్య నుంచి బయటపడటానికి సొల్యూషన్ అనేది మంచిగా ఉంటుంది. కాస్త అలవాట్లు, జీవనశైలి మార్చుకుంటే చాలు. ఇప్పుడు సహజంగా యాభై ఐదు అరవై సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా స్త్రీలకు ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గకుండా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ఉదాహరణకి పూర్వం రోజులు గనక ఒక నలభై యాభై సంవత్సరాలు వెనక్కి వెళితే యాభై ఐదేళ్ల వరకు పీరియడ్స్ వచ్చేవి. యాభై ఐదు సంవత్సరాలు యాభై ఎనిమిది సంవత్సరాల వరకు మెనోపాజ్ వచ్చేది కాదండి. ఇప్పుడు మా అమ్మల ఏజ్ తీసుకుంటే యాభై ఐదు యాభై ఏడు వయసులో కూడా ఋతుక్రమం జరుగుతూ ఉండేది. అంటే ఈస్ట్రోజన్ హార్మోన్ పర్ఫెక్ట్గా రిలీజ్ అవుతూ ఉండేది. ఇప్పుడు ఏజ్ రాకుండానే ముప్పై ఐదు నలభై నలభై ఐదు మధ్యలోనే ఈస్ట్రోజన్ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ వచ్చేసి ఈ రకమైన మార్పులు రావటం అనేది ఎక్కువగా జరుగుతున్నది. అందుకని ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ సమస్యను అధిగమించి ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ పెంచడానికి బాగా ఉపయోగపడే ఆహారాల్లో న్యాచురల్గా ఈస్ట్రోజన్ని అందించటానికి ఉన్న ఆహారము సోయా చిక్కుడు. ఈ స్త్రీలకు బాగా ఈస్ట్రోజన్ హార్మోన్ సహజంగా ఉత్పత్తిని పెంచుతుంది. ఈ సోయా చిక్కుడు గింజల్లో ఫైటో ఈస్ట్రోజన్ అని సహజంగా మొక్కల్లో ఉండే ఈస్ట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. ఈ సోయా చిక్కుడిని గనక మనం తిన్నప్పుడు స్త్రీలలో ఈ ఫైటో ఈస్ట్రోజన్ని హ్యూమన్ ఈస్ట్రోజన్గా బాడీ వెంటనే కన్వర్ట్ చేసేసుకుంటుంది. అందుకని ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ని పెంచడానికి సోయా చిక్కుడు గింజలు బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. మరి సోయా చిక్కుడు గింజలను ఎప్పుడు కూడా పచ్చిగా వాడకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. బాగా నానపెట్టాలి పన్నెండు గంటల సేపు. నానిన తర్వాత వాటిని ఉడకపెట్టేసుకోవాలి కుక్కర్లో. ఆ ఉడకబెట్టిన గింజల్ని మీరు కూరల్లో వేసేసి వండుకోవటం కానీ, ఆ ఉడకబెట్టిన గింజల్ని బాగా వేపి గుగ్గిళ్ళలాగా తాళింపు పెట్టుకున్నప్పుడన్నా తినటం కానీ, లేకపోతే వాటిని గ్రైండ్ చేసి పేస్ట్ లాగా గ్రేవీలాగా వంటల్లో పోసుకోవటం కానీ, ఇట్లా ఏదో ఒక రూపంలో వాడుకోవచ్చు. లేకపోతే అన్నం వండుతారు, కూరలు వండుతారు, ఆ ఉడకబెట్టిన గింజలు కూరల్లో పడేసేయండి. అలాంటి సోయా చిక్కుడు గింజల్ని మధ్యాహ్నపూట భోజనంలో ఒక గుప్పుడు గింజలు రోజు వెళ్ళేటట్టు కనుక జాగ్రత్త పడితే స్త్రీలకి ఇది మంచిది. అలాంటి సోయా చిక్కుడు గింజల్లో సహజంగా ఈస్ట్రోజన్తో పాటు ఫార్టీ త్రీ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. హార్మోన్స్ తయారవ్వాలి అంటే మెయిన్ పోషకం ప్రోటీన్ కావాలి. ఈ రెండు సోయా చిక్కుడు ద్వారా వస్తాయి. ఇక రెండోది, ఇక హార్మోన్స్ బాగా ఉత్పత్తి అవటానికి, బాడీలో హార్మోన్ సమతుల్యతను సవరించుకోవటానికి కొద్దిగా చిన్న మార్పు గనక మీరు చేసుకోగలిగితే మంచిది. ఉదయం పూట, సాయంకాల పూట రెండు సార్లు ఉడికిన ఆహారం జోలికి వెళ్లకుండా న్యాచురల్ ఫుడ్ తినాలనే ప్రయత్నం చేస్తే మంచిదన్నమాట. అంటే ఉదయం పూట మీరు అవకాశం ఉంటే వెజిటబుల్ జ్యూస్ లాంటిది ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి, త్రీ హండ్రెడ్ ఎంఎల్ మధ్యలో. బ్లడ్ ఫార్మింగ్కి పోషకాలు, విటమిన్స్ బాగా వెళ్ళటానికి వెజిటబుల్ జ్యూస్ బాగా ఉపయోగపడుతుంది. ఈ జ్యూస్ త్రాగిన ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత, హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా రెండు మూడు రకాల మొలకెత్తిన విత్తనాలు, పెసలు, బొబ్బర్లు, శనగలు ఇలాంటి గింజల్ని మొలకట్టేసి ఆ మొలకెత్తిన విత్తనాల్ని తిన్న తర్వాత ఏదైనా ఫ్రూట్స్ లాంటివి తీసుకుంటే ఇలాంటి Highly protein, highly nutritious diet అన్నమాట ఇది. ఇలాంటి వాటిని తిన్నప్పుడు ఓవరీస్కి ఇలాంటి పోషకాలన్నీ బాగా అందితే అవి చక్కగా హార్మోన్స్ రిలీజ్ చేయటం మళ్ళీ స్టార్ట్ చేస్తాయి అన్నమాట. ఇది మార్నింగ్ టైం అల్పాహారంలో ఇతర ఉడికినవి తీసుకోకుండా ఇట్లా స్ప్రౌట్స్, ఫ్రూట్స్ తీసుకోవటం మంచిది. సాయంకాలం సాధ్యమైనంత వరకు ఆకలి బాగా వేస్తే ఐదింటికి ఏదైనా ఫ్రూట్ జ్యూస్ కానీ చెరుకు రసం కానీ త్రాగొచ్చు. ఆకలి వేయకపోతే దాన్ని వదిలేసేయండి. డైరెక్ట్గా సిక్స్ సెవెన్కి డిన్నర్లో నానపెట్టిన గింజలు, ముఖ్య ఎండు విత్తనాలు, పుచ్చ గింజల పప్పు నెంబర్ వన్గా పనికొస్తుంది. థర్టీ ఫోర్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. గుమ్మడి గింజల పప్పు, పొద్దు తిరుగుడు పప్పు, ఈ మూడు బాగా ఉపయోగం అన్నమాట. దీంతోపాటు మీకు ఏమన్నా ఇబ్బంది లేకపోతే బాదం పిస్తాలు, చియా సీడ్స్ ఇట్లాంటి ఏమైనా ఇంకొక రకం పెట్టుకోండి. ఈ నాలుగు రకాల విత్తనాలను ప్రొద్దునే నానపెట్టేస్తే సాయంకాలం నానతాయి. ఈ నానపెట్టిన ఎండు విత్తనాల్ని కాస్త ఖర్జూరాలు అలాంటివి నంచుకుని తినేసి ఫ్రూట్స్ తినండి డిన్నర్లో. అంటే ఉట్టిగా నట్స్ కడుపు నిండా తినలేం కాబట్టి కొన్ని నట్స్ తిన్న తర్వాత ఫ్రూట్స్ తింటే కడుపుకి పూర్తిగా ఆహారం సరిపోతుంది, అంటే పొట్ట నిండుతుంది. మనము తిన్న మార్నింగ్ ఈవినింగ్ న్యాచురల్ ఫుడ్ అనేది రాత్రి సెవెన్ లోపు ఆపేసేయటం వల్ల తెల్లవార్లు ఓవరీస్లో సెల్స్ అవి కూడా క్లీన్ చేసుకుని సెల్స్ హెల్దీగా తయారవుతాయి. అందుకని అక్కడి నుంచి హార్మోన్ ప్రొడక్షన్ కూడా సెల్స్ ముందు హెల్దీగా ఉండాలి. అందుకని చెట్టుని మొదట్లో చూడండి, మనం తవ్వేసి నేల గుల్లగా చేసి అప్పుడు ఎరువేసి నీళ్లు పెట్టి కలుపు మొక్కలు లేకుండా చేసినప్పుడు గ్రోత్ బాగుంటుంది. మనం చేసేది అదే, మంచి ఆహారం పెడుతున్నాం, రిపేరు క్లీనింగ్ జరగటం కోసం గ్యాప్ ఇస్తున్నాం. ఇలా చేయండి, మీకు ఒక రెండు మూడు నెలలు తిరగకుండా మంచి మార్పు వస్తుంది. ఈలోపు భార్యాభర్తల కలయిక జరిపే సమయాల్లో కొంచెం అసౌకర్యంగా అనిపిస్తుంటే ఆ భాగాల్లో మంచి క్వాలిటీ ఆవు నెయ్యి దొరుకుతుంది మీకు. అలాంటిది ఆవు నెయ్యిని యోని మార్గం లోపల కాస్త వేళ్లబెట్టి అప్లై చేసుకున్నా ఆ మంట కానీ నొప్పి కానీ లేకుండా ఉండటానికి అది బాగా సపోర్ట్ చేస్తుంది. లేదు అంటే గానుగాడించిన ఒరిజినల్ కొబ్బరి నూనె తెచ్చుకుని దాన్నైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. మామూలు మార్కెట్లో దొరికేదానికి అంత ఉపయోగం ఉండదు. ఇదైతే అక్కడ క్రిములు స్ప్రెడ్ అవ్వకుండా చంపటానికి, లూబ్రికేషన్కి బాగా పనికొస్తుంది అనమాట. ఈ రెండింటిని అప్లై చేసుకుని ఆ కలయిక సమయంలో అసౌకర్యం లేకుండా తాత్కాలిక ఉపశమనం పొందటానికి, నొప్పిని మంట నుంచి బయటపడటానికి ఆ స్త్రీలకు హార్మోన్స్ డెవలప్ అయ్యే వరకు ఇది మంచిగా సపోర్ట్ చేస్తుంది అనమాట. ఈ రెండు రకాలుగా ప్రయత్నం చేస్తే మరి వయసు రాకుండా శృంగార కోరికలు తగ్గే స్త్రీలకు చక్కటి ఫలితం కనిపిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.